కొత్తగా అంటే ఇంకొక అంశానికి సంబంధించినటువంటి అంశంలో నిన్న మనము గ్రౌండ్లోకి వెళ్ళి అక్కడ మనం లైవ్ చెప్పినటువంటి సందర్భానికి సంబంధించిన విజువల్స్ని తీసుకోండి.
యా యా
నిన్న తిరుపతిలో అక్కడ గ్రౌండ్ నుంచి మనం చేసిన విజువల్స్ని.
అవును సార్.
అయితే ఇప్పుడు నిన్న మనము గ్రౌండ్లోకి వెళ్ళి
బైరాగి పట్టెడ
బైరాగి పట్టెడ అంటే రామానాయుడు స్కూల్ పక్కన బైరాగి పట్టెడ పార్కులో దగ్గర ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ మనం లైవ్ చెప్పి నిన్న బయటికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు, సార్ మీతోటి మాట్లాడాలి ఒక రెండు నిమిషాలు అని చెప్పని పక్కకి తీసుకెళ్ళి వాళ్ళు చెప్పినటువంటి కొన్ని అంశాలు విన్న తర్వాత అసలు ఏంటి ఇంత దారుణం జరిగిందా అని అనిపించిందండి.
యా రామానాయుడు స్కూల్ అక్కడి నుంచి.
ఎంతటి దారుణం జరిగింది అనేటువంటి ఈ సంఘటనకి నిజంగా చాలా దారుణమైన సంఘటనలు జరిగినాయి. ఎంతటి ల్యాబ్స్ ఉన్నాయి అని అంటే అసలు సమాజం అరే ప్రజలే మనకు బాధ్యత ఉందే అనేటువంటిది కనపడలా. ఆ ఎపిసోడ్లో జరిగినటువంటి అంశాలను ఒక్కసారి అంటే ఏం జరిగిందనంటే, ఎక్కడైతే బైరాగి పట్టెడ పార్క్ దగ్గరికి ఉదయం ఐదు గంటల దగ్గర నుంచి భక్తులు రావటం మొదలుపెట్టారు.
యా యా
ఐదు గంటల దగ్గర నుంచి భక్తులు ఎలా వచ్చారు అంటే ట్రైన్ దిగినటువంటి వాళ్ళని, బస్సులు దిగినటువంటి వాళ్ళని ఇక్కడ టోకెన్లు ఇస్తారు మీకు, మీకు టోకెన్ లేకుండా పైకి పానీరు, మీరు ఇక్కడికి రాండి అని చెప్పని చాలామందిని ఆటోలు వాళ్ళు అక్కడ తీసుకొచ్చి అక్కడ వదిలిపెట్టారు. వీళ్ళందరూ చిన్నంగా పార్కులో వెళ్ళటం మొదలుపెట్టారు. పార్కులోకి దాదాపుగా మూడు గంటల ప్రాంతానికి ఒక రెండు వేల మందికి పైగా అయిపోయారు వాళ్ళు.
యా
ఇక అక్కడ ఎవరైతే ఇప్పుడు ఆ డిఎస్పి రమణ కుమార్ ఉన్నారో ఆయన తాళం వేసేసారు, గేటు తాళాలు వేసేసేయండి అన్నారు.
గేట్కి యా
మూడు గంటలకు తాళాలు వేసేసారు. ఇక అక్కడి నుంచి లోపల వాళ్ళు బయటికి రావటం లేదు, బయట వాళ్ళు లోపలికి వెళ్ళటం లేదు. లోపల వాష్రూమ్స్ కూడా లేవు. రెండు వేల మందిలో దాదాపు ఆరేడు వందల మంది లేడీస్ చిన్నపిల్లలే ఉన్నారు. వాష్రూమ్స్ కూడా ఒకటే ఒకటి ఉంది, అదేదో పనికి మాలిందట. ఇక నా అక్కడి నుంచి వాళ్ళు అక్కడ ఇక నా ఫుడ్డు, వాటరు, టీ లేదా అసలు ఇంకేదైనా కావాలంటే ఇక ఏమీ లేనటువంటి పరిస్థితి.
ఏం లేదు.
సరిగ్గా ఏడున్నర గంటల ప్రాంతంలో ఆ పార్కుకి ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉంటాడో ఆ పార్కుకు రెండు లైట్లు ఉన్నాయంట.
ఓకే,
అతను రెండు లైట్లు ఆపుకుని వెళ్ళిపోయాడు, ఆపేసి వెళ్ళిపోయాడు.
ఆపేశారండి.
సెవెన్ థర్టీకి ఆ పార్కుకు సంబంధించినటువంటి రెండు లైట్లు ఉంటే ఆ రెండు లైట్లు అతను ఆపుకుని వెళ్ళిపోయాడు.
యా లైట్స్
నాకేం సంబంధం జనం ఉంటే అంటే మానవత్వం అనేది చచ్చిపోయింది. అరే జనం ఉండాలి, లేదా ఆ లైట్లు ఆపేవాడిని ఎవరైనా నువ్వు ఆపటానికైనా డిఎస్పీ రమణ కుమార్ ఇన్ఛార్జిగా ఉన్నాడు కదా, అతను ప్రయత్నం జరగదా?
యా
లేదు, ఆపేశాడు. ఆపేసి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు వాళ్ళందరికీ చీకటి, గందరగోళంగా ఉన్నారు.
లోపలంతా
కరెక్ట్గా ఎనిమిది గంటల ప్రాంతంలో సుమారుగా బయట అప్పటికే ఒక నలభై యాభై మంది ఉన్నారట. తర్వాత ఇంకో నలభై యాభై మంది వచ్చారట.
జాగ్రత్త
వాళ్ళందరినీ కూడా సెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంలో క్యూ లైన్లోకి వదిలిపెట్టేశారు బయట ఉన్నటువంటి వాళ్ళని.
బయట ఉన్నట్టు వాళ్ళు.
ఆ బయట ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అని అంటే రమణ కుమార్ తనకు తెలిసినటువంటి వాళ్ళు, లేకపోతే అతనికి ముపరిచివాడు, అతను అక్కడ పోస్టింగ్ కదా.
ఓకే. యా.
మొత్తానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నా కానీ మొత్తానికి వంద మందిని క్యూ లైన్లోకి పంపిస్తున్నాడు.
పంపించి
వీళ్ళేమన్నా లోపల పార్క్లో లాక్ చేయబడి ఉన్నారు, వాళ్ళు బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు.
యా
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమన్నా లోపల క్యూ లైన్లోకి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
వాళ్ళకి అసలు తట్టుకోలేక ఇక కేకలు వేయటం మొదలుపెట్టారు. కేకలు వేస్తుంటే ఆ కేకలు వేస్తున్నటువంటి అంశాన్ని వీళ్ళెవరూ పట్టించుకోవట్లేదు. సరే కాసేపు అరుస్తున్నారు, ఏంది మీరు బయట ఉన్నటువంటి పంపిస్తున్నారు, మమ్మల్ని వదిలేశారు, మాకు ఆహారం లేదు, మంచినీళ్ళు లేవు, పాలు లేవు పిల్లలకి అని చెప్పని పెద్ద పెద్ద ఆహాకారాలు చేస్తున్నారు.
యా
అతను పోలీసు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అసలు మాకేం సంబంధం లేదంటూ ఈయన వినకుండా, ఎందుకంటే డిఎస్పీ ఆయన అక్కడే ఉన్నాడు కదా.
అక్కడే ఉన్నాడు కానీ ఆయన.
కొంచెం సేపటికి కొద్దిసేపటికి ఒక మహిళ స్పృహ తప్పుతుంది, ఒక మహిళ గందరగోళంగా ఉందనేటువంటి ఉద్దేశంతో ఆమె ఇబ్బంది పడుతుంది అనేటువంటి అభిప్రాయంతో వెంటనే కేకలు వేశారు, అమ్మో ఈ కళ్ళు తిరిగి పడిపోతుంది, పరిస్థితి బాగాలేదని. అప్పుడు అక్కడ ఉన్నటువంటి టౌన్ కనర్ ఆమె ఏదో పడిపోతున్నట్లుంది, తీయండి, గేటు తీసి ఆమెను బయటికి తీసుకోండి అన్నారు. గేటు తీసి ఆమెను బయటికి తీసుకోండి అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్, సార్ లోపల అందరూ కేకలేస్తున్నారు, వాళ్ళందరూ బయటకు వచ్చేస్తే ఏమైనా జరిగిద్దేమో, బ్యాక్ గేట్ ఉంది కదా అటు నుంచి ఏమన్నా తీసుకోమంటారా అని అంటే, ఏ నేను చెప్పాను కదా, నాకు తెలుసు కదా, తీ అన్నాడట. దాంతో అక్కడ ఉన్నటువంటి ఉన్న ముగ్గురు కానిస్టేబుళ్ళు, ఇంకెవరో ఆ టీటీ చెందినటువంటి ఒకరో ఇద్దరు ఉంటే చిన్నంగా గేటు తీసి తీసుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళు బయట క్యూ లైన్లోకి వెళుతున్న జనాన్ని చూస్తున్నారు, వీళ్ళ లోపల బంధించున్నటువంటి దృశ్యాలను చూస్తున్నారు, ఆహారం లేనటువంటి పరిస్థితిని చూస్తున్నారు. దాంతో వాళ్ళంతా ఒక్కసారిగా మీద పడిపోయి క్యూ లైన్లోకి వెళ్తున్నారు కదా, ఇక్కడ క్యూ లైన్లోకి అటు పంపిస్తున్నారని చెప్పని ఎగిరి ఇక వాళ్ళందరినీ దూకేశారు.
తోపులాట.
దూకటం దూకటం పరిస్థితి మొత్తం ఇక అక్కడ తొక్కిసలాట జరిగింది.
ఇంకా ఫ్రంట్ ఉన్న వాళ్ళందరూ జరిగింది.
తొక్కిసలాట పదిహేను నుంచి పద్దెనిమిది నిమిషాలు జరిగింది. తర్వాత
అందులో అంత చీకటి. యా
అప్పుడు ఇక వాళ్ళు లైట్లు వేసే ప్రయత్నం అప్పుడు చేశారు, అయిపోయింది.
ఓకే ఓకే
వెంటనే అప్పుడు కొద్దిసేపటికి నలభై నిమిషాలు అంబులెన్స్ అంబులెన్స్ డ్రైవర్ లేడు, వాడు వెళ్ళిపోయాడు అంబులెన్స్ తాళం వేసుకొని డ్రైవరు. మళ్ళీ బయట నుంచి అంబులెన్స్ తీసుకొచ్చి తీసుకెళ్ళే ప్రయత్నం చేశారు, రమణ కుమార్ అంటే వారే.
ఓకే
సరే ఇక వెంటనే సరే ఆయన కూడా ఆ నిమిషం ఆ హ్యూమన్ యాంగిల్ అయ్యి ఉండొచ్చు, బట్ లోపల వాటర్ లేవు, ఫుడ్ లేదు అనేటువంటి ఆలోచనతో ఆయన పై వాళ్ళకి అధికారులకు ఇంటిమేట్ చేసి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు క్రియేట్ చేయటం, బయట నుంచి లోపలకి వాళ్ళని రానియకుండా వీళ్ళను ముందు బయట లోపల బంధించబడినటువంటి వాళ్ళని బయటికి పంపించేటువంటి ప్రయత్నం, క్యూ లైన్లో పంపించే ప్రయత్నం చేస్తే జరిగి ఉండేది కాదు.
yeah yeah so నిర్లక్ష్యం. ఎస్
అప్పుడు ఇక నా తొక్కిసలాట జరిగినప్పుడు అది అమ్మటే ఎస్పీ చెప్తే ఎస్పీ సుబ్బారాయుడు అక్కడికి వచ్చాడు. వచ్చి ఆ సంఘటన చూసిన తర్వాత ఇదే రమణ కుమార్ని అక్కడ ఉన్నటువంటి అందరి ముందు ఒక రెండు మాటలు మాట్లాడాడు. ఈ పని చేసేదానికంటే నన్ను చంపితే పోయేది కదా, నువ్వు నన్ను చంపేస్తే పోయేది కదా అని అడిగాడట.
ఎంత ఆవేదనతో ఉంటాడండి,
చంపేస్తే పోయేది కదా అని ఒక్కసారిగా ఏడ్చాడట ఎస్పీ. కళ్ళెమ్మ నీళ్లు పెట్టేసుకున్నాడు.
ఎంతమంది చనిపోయారు.
కళ్ళెమ్మ నీళ్లు పెట్టుకొని ఇంత ఈ పని చేసే కానీ నన్ను చంపేస్తే పోయేది కదా, నువ్వు నువ్వు రెండు నెలల్లో రిటైర్డ్ అయిపోబోతున్నావు, రెండు నెలల్లో రిటైర్డ్ అయిపోబోతూ నువ్వు చేసినటువంటి దుర్మార్గం ఎందుకు చేసావో, ఏం ఆలోచనతో చేసావో తెలియదు కానీ మొత్తం నాశనం చేసావు, పాపం ఇంతమంది జనాన్ని ఈ రకంగా ఇది చేస్తావా, ప్రాణాలు తీస్తావా అని ఒక్కసారిగా ఆయన మీద కోప్పడి అక్కడి నుంచి ఆడి నుంచి లిఫ్ట్ చేసుకుంటా తీసుకు ఆ బయట ఏదైనా ఉంటే ఆ బయట ఒకసారి ప్లే చేయండి, సుబ్బారాయుడు బయట ప్లే చేయండి.
యా యా రాలేదండి, వస్తుంది బయట రాలేదండి.
ఆ స్పాట్కి వెళ్ళి ఇప్పుడు ఆ పరిస్థితిని చూసిన తర్వాత
యా యా
ఐదు గంటలకు టోకెన్ ఇష్యూ చేయాలా. సాయంత్రం నుండి మార్నింగ్ నుండి వస్తే కూడా అందరినీ కూర్చోబెట్టడం జరిగింది. మార్నింగ్ నుండి అందరినీ కూడా క్రమబద్ధీకరంగా కూర్చోబెట్టడం, వీళ్ళకి హోల్డింగ్ పాయింట్స్ పెట్టడం, క్యూ లైన్లో తీసుకోవడం జరుగుతుంది.
ఎంత హారిబుల్గా ఉందండి ఆ సిచ్యువేషన్.
అక్కడ హార్బుల్ సిచ్యువేషన్ అంటే అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ని అంటే హ్యాండిల్ చేయాల్సినటువంటి అధికారి హ్యాండిల్ చేయకపోతే ఏం జరిగిద్ది అనే దానికి చిన్న నిదర్శనం. పోలీసులు ఉన్నారులే రక్షణ ఉండిద్ది అనుకుంటారు, పోలీసులు భక్షకులు కాకూడదు కదా. ఇది నాకు నిన్న లైవ్ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు స్థానికులు, ఏమండి ఇలా జరిగింది, ఆయన బయట ఉన్నటువంటి వాళ్ళు క్యూ లైన్లోకి వదిలాడు, వాళ్ళు లోపల కేకలు పెట్టారు, వాళ్ళకి ఫుడ్ లేదు, అరే ఏందా ఇంతమంది పాపం వాళ్ళు అప్పటికి అప్పుడప్పుడు మధ్య మధ్యలో కేకలు వేస్తూనే ఉన్నారు, అసలు వాళ్ళ గురించి పట్టించుకుందాం అనేటువంటి ఆలోచన లేదు.
యా యా
ఆయన ఏదో కాసేపు అటు తిరిగి రాను కాసేపు ఇటు తిరిగి రాని చేశాడు, బాధ్యతారాహిత్యంగా వ్యవహరించాడండి, దానివల్లనే జరిగిందనేది వాళ్ళు అక్కడ చెప్పారు. ఇది మరి రేపు ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు కదా, జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఇలాంటి అంశాలే మొత్తం వస్తాయి.
యా
ఎవరు అడిగారు, ఎవరు చెప్పారు, ఏం జరిగింది, కానిస్టేబుల్ అడిగితే చెప్తాడు కదా, సార్ ఇలా జరిగింది నేను గేటు తీయొద్దన్నానండి అంటే తీ చెప్తారు కదా.
అక్కడ సాక్ష్యాలు చెప్తారు. మోహన్ గారు ఉన్నారు, అజిత్ అజిత్ గారు ఉన్నారు.
యా మోహన్, ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్లో ఇదేనా ఇంకా ఏమైనా కీలకమైన అంశం ఉందా?
అదే సార్, మనం మీరు ఏదైతే బ్రీఫ్ చేస్తారో అదే జరిగింది సార్. కేవలం అక్కడ ఉన్నటువంటి ఒక మహిళకు అస్వస్థత కారణంతో అక్కడి నుంచి బయట తీసుకొచ్చే క్రమంలో కూడా ఘటన అయితే చోటు చేసుకుంది సార్. వెనకాల ఉన్న భక్తులు కూడా ఒకసారిగా గేట్లు తెరుస్తారని ఆలోచించి గోవిందనామస్మరణలతో ముందరున్న భక్తులను కూడా పూర్తిగా నెట్టివేయడం, ప్రధానంగా ముందర ఎక్కువ శాతంలో మహిళలు ఉండడంతో వాళ్ళు కంట్రోల్ చేసుకోలేక కూడా కింద పడిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది సార్.
Okay, right
అయితే అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ కూడా పూర్తి స్థాయిలో బాధ్యతారహితంగా కూడా వ్యవహరించారని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులు, కొంతమంది అక్కడ ఉన్నటువంటి మరో నేతలు కూడా చెప్తున్న పరిస్థితి. అయితే పక్కనే క్యూ లైన్ ఉన్నప్పటికీ కూడా క్యూ లైన్ లోకి భక్తులను అనుమతించకుండా ఒక కంపార్ట్మెంట్ లోనే ఉంచివేసి వాళ్ళకి ఆహారాలు అందించకుండా నీళ్లు లేకుండా చేయడం, దానికోసమే సార్ ఏదైతే ఆ డైరీకి సంబంధించినటువంటి హరినాథ్ రెడ్డి ఉన్నాడో ఆయన కంట్రోల్లోనే ఆహారం మొత్తం కూడా భక్తులకి డిస్పాచ్ చేయాల్సి ఉంది.
right
ఆయన ఆ టయానికి ఆహారం డిస్పాచ్ చేయలేదని చెప్పి ఆయన పైన సస్పెన్షన్ వేటు కూడా పడినట్టు తెలుస్తుంది సార్. మరోపక్క ఈ క్యూ లైన్లన్నిటికి కూడా పర్యవేక్షించేందుకు కూడా ఏదైతే టీటీడీ జేఓ గౌతమి ఉన్నారో అవి మొత్తం తిరుపతిలో ఉన్నటువంటి క్యూ లైన్ అన్ని కూడా ఆమె పర్యవేక్షణలో జరుగుతుంది. రెడీ అయిన క్యూ లైన్లు అన్ని కూడా టీటీడీకి సంబంధించినటువంటి విజిలెన్స్ అధికారుల దగ్గర ఉంటుందని చెప్పి కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. టీటీడీ వాళ్ళు చెప్పుంటే మేము లోపలికి అలౌ చేస్తుంటాం, మాకు అక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ రాని నేపథ్యంలో లోపలికి అలౌ చేయదని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
okay
అంటే ఇద్దరు మధ్య ఇద్దరి మధ్య సమన్వయ లోపం కూడా ఇక్కడ ఈ ఘటన కూడా ప్రధాన కారణమని కూడా తెలుస్తుంది సార్.
right రైట్ ఇప్పుడు కొద్ది.